Welcome to Teja T V news. Land పూలింగ్లో తాము కోల్పోయిన మోకిలా తాండా భూములకు సంబంధించిన ప్లాట్ల కేటాయింపులో రెవెన్యూ అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్నారని ఆరోపిస్తూ మోకిలా తాండా, పొన్నగుట్ట తాండా వాసులు శంకర్పల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. తమ భూములు కోల్పోతే ఇతరులకు ప్లాట్లను ఎలా కేటాయిస్తారని సిపిఐ జిల్లా కార్యదర్శి పాలమాకుల జంగయ్యతో కలిసి తహసీల్దార్ని ప్రశ్నించారు.
మాది పొనగుట్ట తండా. అందరికీ నమస్కారము, అందరికీ ధన్యవాదాలు. మీరు వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఏంటంటే మా మోకిల తండాలో మాకు నైంటీ సిక్స్ సర్వే నెంబర్లో మాకు ల్యాండ్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చి ల్యాండ్ పూలింగ్ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకుంది. మాకు ఎకరానికి ఏడు వందల యాభై గజాలు చొప్పున ఇస్తామని చెప్పేసి అనుకుని అనుకుని మాకు ఇప్పటివరకు ఇవ్వలేదు. అయితే ఆ ఎంఆర్ఓ సార్కి కూడా మనం కంప్లీట్ ఇచ్చినాము, ఆర్డీఓ మేడం కూడా ఇచ్చినాము, ప్లస్ ఇంకోటి కలెక్టర్ కూడా ఇచ్చినాము. అన్ని విధాలుగా ఇచ్చిన తర్వాత అక్కడ నుంచి ఇచ్చిన అక్నాలజ్మెంట్ కూడా అన్ని ఇచ్చేసినాము మేము సార్కు. వాళ్ళు సెకండ్ ఫేజ్లో చేస్తామని చెప్పేసి చెప్పి ఇప్పటివరకు మాకు ఎలాంటి రెస్పాన్స్ కూడా లేకుండా పోయింది. కాబట్టి మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మాకు మా దాంట్లో సెకండ్ ఫేజ్లో చేస్తామని చెప్పేసి వేరే వాళ్ళ దాంట్లో వాళ్ళు నేమ్ నేమ్ యాడ్ చేసారు.
వేరే వాళ్ళ పేరు
అంతలో నాకు తెలిసిన తర్వాత నేను ఫోన్ చేసి కనుక్కోవడం జరిగింది, సార్ ఏంది సార్ ఇట్లా మీరు వాళ్ళ పేరు పెట్టారు ఏంది అని చెప్పేసి అంటే అప్పుడే టూ మినిట్స్లో ఆయన మన నేమ్ డిలీట్ చేసిండు. అంతలో మా పేరు ఎక్కిస్తారని చెప్పి చూస్తే అప్పుడు మా పేరు కూడా ఎక్కియలేదు. ఇంకోసారి మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పేసి అంటున్నారు తప్ప కానీ మా ఇక్కడ మా పేరు కూడా వాళ్ళు రానికి ముందుకు వస్తలేరు.
లయన్స్ క్లబ్ ప్రతినిధులు doctor R Veerabrahmam, Bachupally Prakash Rao, T Prabhakar Rao, Muninder Rao తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మాకు దీంట్లో న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అంటే ఇప్పటివరకు ఎన్నిసార్లు అధికారులు చుట్టూ తిరిగారు?
మేము మూడు ఇప్పుడు ఇప్పటికి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి మాకు న్యాయం జరగలేదు.
ఇంతకుముందు ఎవరి పేరు మీద ఎక్కింది అది?
ఇంతకుముందు బేబీ బేబీ పేరు మీద ఎక్కింది.
బేబీ,
అది మా
ఎన్ని
భర్త పేరు
భర్త పేరు నారియా.
ఎన్ని ఎకరాలు?
ఐ
మొత్తం ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు రెండు గుంటలు ఎక్కింది. అది మాకు తెలియక అది తెలియదు మాకు. తర్వాత వేరే వాళ్ళు చెప్తే దేశం తప్ప మాకు ఇప్పుడు తెలియదు. అయినా మేము ఒకసారి ఆర్ఐ కూడా ఫోన్ చేసి చేయడం జరిగింది.
అంటే రైతులు మొత్తం ఎంతమంది ఉంటారు?
ఐదుగురు.
ఆగు.
మొత్తం టోటల్ వచ్చేసి H M D one one sixty five ఎకర్స్లో మొత్తం నూట ముప్పై మంది ఉంటారు. దాంట్లో మేము ఒకళ్ళం.
ఇప్పుడు ఎంఆర్ఓ ఏమంటారు దీనిపైన అడిగితే?
సార్ వచ్చి దీని దీని మీద మేము సెకండ్ ఫేజ్లో దీని సెకండ్ ఫేజ్లో మీ పేరు యాడ్ చేస్తామని చెప్పేసి అన్నారు.
ఓకే, ఎప్పుడు ఇప్పుడు చెప్పిర్రా?
అంటే ఇంతకుముందు రెస్పాండ్ అయ్యారా మరి మీరు?
ఇప్పుడు ఇప్పుడు రెస్పాండ్ అయ్యారు సార్ వాళ్ళు కూడా వచ్చారు.
ఇంతకుముందు లెటర్
సార్ వాళ్ళు వచ్చి అడిగితే మేము చేస్తాము, తప్పకుండా చేస్తాము, మీ పేరు యాడ్ చేస్తామని చెప్పేసి గట్టిగానే చెప్పారు సార్. అది చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
మోకిల తండాకు సంబంధించిన గతంలో పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రభుత్వం పేదల పేద గిరిజనుడైనటువంటి వాల్యా నాయక్కు మరి అప్పట్లో ప్రభుత్వం ఐదు ఎకరాల భూమిని కేటాయించింది. ఐదు ఎకరాల రెండు గుంటల భూమిని కేటాయించింది.
ఆ తర్వాత అతడు చనిపోయిన తర్వాత అతని కుమారులైనటువంటి ఐదుగురి పేరున మరి విరాసత్ కావడం జరిగింది. ఐదుగురి కొడుకులది ఈ మధ్యకాలంలోనే గత మూడు సంవత్సరాల క్రితము ఆ యొక్క భూమిని ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ కింద తీసుకోవడం అనేది జరిగింది. దాంట్లో అక్కడ ఉన్నటువంటి రైతులకు ఎకరానికి ఏడు వందల యాభై గజాల స్థలాన్ని కేటాయిస్తామని చెప్పిర్రు. అక్కడ ఎవరైతే ఎంజాయ్మెంట్ ఉన్నారో వాళ్ళ పేర్లే నమోదు చేస్తున్నామని చెప్పి చెప్పడం, కాబట్టి వీళ్ళ ఐదుగురి పేర్లను తొలగించి అక్కడ భూమికి సంబంధం లేని వ్యక్తులను మరి ఏదో బేబీ అనే అతని ఆమె పేరు అందులో నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఇంతకుముందే ఎంఆర్ఓ గారిని అడగడంతో వీళ్ళకి న్యాయం చేస్తామని చెప్పిండు. కాబట్టి ఏదైతే ఇతరుల పేర్లు ఎంజాయ్మెంట్లో లేనటువంటి పేర్లను ఏవైతే నమోదు చేసిర్రో వాళ్ళ పేర్లు తొలగించి ఈ ఐదుగురి పేర్లను దాంట్లో నమోదు చేసి ఈ ఐదుగురు గిరిజన రైతులకు న్యాయం చేయాలని చెప్పి కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ప్రభు కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
సర్వే జరిగింది. ఎంజాయ్మెంట్ సర్వే అప్పుడు ఒక టీమ్స్ కాన్స్టిట్యూట్ చేశారు. ఆ టీమ్స్ ఇచ్చిన రిపోర్ట్ని కంపైల్ చేసి కంపైల్ చేయడం జరిగింది. దాని మీద ఆబ్జెక్షన్స్, క్లెయిమ్స్ ఏమన్నా వస్తే తీసుకొని అవి రీవెరిఫై చేసి, ఒక జెన్యున్ కేసెస్ ఉంటే అవన్నీ కూడా వెరిఫై చేసి, జెన్యున్ ఎవరు జెన్యున్ ఎవరు ఉందో వాళ్ళ పేరు మీద ఇంక్లూడ్ చేసి పంపిస్తాం ప్రపోజల్స్.
టీం వెరిఫై చేసినప్పుడు ఎవరు కబ్జాలు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ పేరే రాస్తారు కదా సార్, పాస్బుక్లు పట్ల కానీ.
అది ఇప్పుడు అది ఇప్పుడు టీం వెరిఫై చేసిన టీంని నేను క్వశ్చన్ చేసి ఆన్సర్, ఇప్పుడు అవన్నీ కూడా వెరిఫికేషన్ పార్ట్ కదా. ఇప్పుడు ఒక లిస్ట్ వచ్చింది, verification part, second secondary verification. ఇప్పుడు అతని పేరు రాలేదు అన్న విషయం ఆ దృష్టికి వచ్చినప్పుడు డెఫినెట్లీ వెరిఫై చేసి రా పంపిస్తాం, వెరిఫై చేస్తాం.
ఇది సర్వే అయ్యి ఎన్ని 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 రోజులు అవుతుంది సార్?
సర్వే గత మూడు మూడు నెలలు అయిపోయింది.
అంటే మూడు సంవత్సరాల నుంచి మేము అధికారుల చుట్టూ తిరుగుతున్నాం అంటున్నాను.
మూడు నెలలు మూడు నెలలు సర్వే అయ్యి
మూడు సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నాము, మాకు న్యాయం జరుగుతలే అంటున్నారు.
అది మన దృష్టికి రాలేదు. వచ్చింది సర్వే అయిన తర్వాత మా దృష్టికి వచ్చింది.
అంటే మూడు సంవత్సరాల మీకు లెటర్లు ఇచ్చినామన్నారు సార్, లెటర్లు బయట చూపించారు సార్.
అంటే అదే చెప్తున్నాను, ఎంజాయ్మెంట్ సర్వే జరిగిన తర్వాత మనం మన దృష్టికి వచ్చింది. అది వచ్చిన దృష్టికి రాగానే వెరిఫై రీవెరిఫికేషన్ ప్రాసెస్ చేస్తున్నాం. సర్వేయరు ఇప్పుడు ఆ టీం కాకుండా ఎక్స్క్లూజివ్ సర్వేయర్ని ఇచ్చి వెరిఫై చేయిస్తాం.
ఇప్పుడు ఎంజాయ్మెంట్ సర్వే దేని ఆధారంగా చేస్తారు సార్?
అంటే
అంటే కబ్జాలు ఉంటే చూస్తారా, లేకపోతే పాస్బుక్ని బట్టి రాస్తారా, ఎట్లా?
రెండు ఉంటాయి. కొంతమంది పాస్బుక్ పాస్బుక్ లేకుండా కూడా ఎన్క్రోచర్గా ఉన్నారు, వాళ్ళను కూడా ఎంజాయ్మెంట్ కింద ట్రీట్ చేస్తారు కదా. పాస్బుక్ లేకుండా ఎన్క్రోచర్ కింద ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ ఎన్క్రోచర్ ఉన్నారు కూడా ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయర్ కింద కన్సిడర్ చేస్తూ పంప రెడీ చేయడం జరిగింది కదా. అట్లా
అంటే ఇక్కడ రెవెన్యూనే అది చేసిర్రు, మా పేరు కావాలని తీసేసారని వాళ్ళ ఆరోపణ.
అది ఆరోపణలు ఉంటాయి. ఆరోపణలు అనేది చెప్పే వాళ్ళకి ఉంటుంది. దాని మీద సమగ్ర నివేదిక వచ్చినాక చెప్పగలుగుతాం. మొత్తం వెరిఫై చేసినాక, డీటెయిల్ ఎంక్వైరీ అయినాక చెప్తాం. ఏమన్నా ఒకవేళ ల్యాబ్స్ జరిగితే దాన్ని కూడా రెక్టిఫై చేస్తాము.